హైదరాబాద్ లో బోనాల సందడి నెలకొంది. అయితే ఈ బోనాలకు సంబంధించి కూడా దాదాపు 2 శతాబ్దాల చరిత్ర ఉండడం విశేషం. తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకించి ఈ రాష్ట్ర రాజధానితో బోనాల పండుగకు అవినాభావ సంబంధం ఉంది. 2 శతాబ్దాలుగా ఈ బంధం దినదిన ప్రవర్తమాన సమకాలీన పౌర జీవితంలో పెనవేసుకుంది. సరిగ్గా 200 సంవత్సరాల క్రితం ప్లేగు వ్యాధి అప్పటి హైదరాబాద్ నగరాన్ని అతలాకుతలం చేసింది. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. అధికార యంత్రాంగం కూడా అచేతనంగా వ్యవహరించిన పరిస్థితి, మరణాలను ఆపలేని దుర్భర స్థితి. అలాంటి భయానక పరిస్థితుల్లో కొందరు వీర సైనికులు చొరవ చూపి పరాయి రాష్ట్రంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మొక్కి హైదరాబాద్ లో లేగు దూకుడు నిలువరించాలి అంటూ ప్రార్థన చేయడం జరుగుతోంది. వారి కఠోరమైన అభ్యర్థనను అమ్మవారు ఆలకించి లేదు వ్యాధికి అడ్డుకట్ట వేసిందని చరిత్ర చెబుతోంది. అమ్మవారికి దానికి ప్రతిఫలంగానే గుడి నిర్మాణంతో పాటు తొలి బోనాన్ని కూడా సైనికులు పెట్టినట్లుగా చెబుతున్నారు. బోనం అనేది మన సంస్కృతిలో భాగం. అమ్మవారి కటాక్ష వీక్షణాలు రాష్ట్రంపై, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలపై నిరంతరం ఉండాలని భక్తజన కోటి బోనాల పండుగ నేపథ్యంలో వేడుకుంటున్నారు.
ఆయన అమ్మవారికి అలాగే ఆ తల్లి భక్తులకి బాడీగార్డ్ లాగా చూడటానికి ఒక వారియర్లా ఉంటాడు. ఒళ్ళంతా పసుపు, నుదుటపై పెద్ద కుంకుమ బొట్టు, కాళ్లకు గజ్జెలు, ఆయన లుక్కే అదిరిపోతుంది. ఆయన చేతిలో ఎప్పుడూ ఒక కొరడా ఉంటుంది. డప్పు సౌండ్ కు డాన్స్ చేస్తూ తనను తానే కొట్టుకుంటూ గాల్లోకి కొరడాను జులిపిస్తాడు. ఈ విన్యాసాలకు దుష్ట శక్తులు పారిపోతాయని నమ్ముతారు. ఊరేగింపులో పోతురాజు ముందు నడుస్తూ అమ్మవారికి భక్తులకు ఫుల్ సెక్యూరిటీ ఇస్తాడు. ఆయన ఎనర్జీతోనే జాతరకు అసలైన ఊపు వస్తుంది. పండుగ ఇంకా అయిపోలేదు, మరో రెండు క్రేజీ ఈవెంట్స్ ఉన్నాయి, రంగం మరియు ఘట్టం. రంగం ఇది ఒక మైండ్ బ్లోయింగ్ ఈవెంట్. పండుగ మరుసటి రోజు పెళ్లి కాని ఒక యువతి వచ్చి మట్టి కుండపై నిలబడి భవిష్యవాణి చెప్తుంది. ఆమెలో అమ్మవారు ఆవహించి నెక్స్ట్ ఇయర్ వర్షాలు ఎలా ఉంటాయి, రాష్ట్రంలో ఏమవుతుంది అన్నీ లైవ్ లో చెప్తుందని నమ్ముతారు. Think about it, ఇది ఒక లైవ్ ఫ్యూచర్ ప్రిడిక్షన్. రంగం అంటే భవిష్యవాణి. నెక్స్ట్ ఘట్టం. ఘట్టం అంటే అమ్మవారి ప్రతిరూపమైన ఒక డెకరేటివ్ కలసం. పండుగ చివరి రోజు ఈ ఘట్టాన్ని ఏనుగుపై పెట్టి సిటీ మొత్తం గ్రాండ్ గా ఊరేగిస్తారు. ఇది పండుగకు గ్రాండ్ ఫినాలే లాంటిది. వేలాది మంది ఈ ఊరేగింపులో పాల్గొంటారు. ఫైనల్ గా ఘట్టాన్ని నీళ్ళలో నిమజ్జనం చేయడంతో పండుగ అఫీషియల్ గా ముగుస్తుంది. సో చూశారు కదా, బోనాలు ఒక ఫెస్టివల్ కాదు, ఇది ఒక ఎపిక్ ఈవెంట్. ఈ పండుగలో కులం మతం అనే తేడానే లేదు, అందరూ ఒకటే, అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. మన పూర్వీకులు ఎంత స్మార్టో చూడండి. పసుపు, వేప, మట్టి అన్ని నేచర్ తో కనెక్ట్ అయ్యేవే. ఈ పండుగ తెలంగాణ సంస్కృతికి అలాగే ఆత్మగౌరవానికి సింబల్. అందుకే కదా మన ప్రభుత్వం దీన్నే రాష్ట్రీయ పండుగగా ప్రకటించింది. And that's a huge deal. ఆగండి ఆగండి, బోనాల గురించి ప్రచారంలో ఉన్న ఇంకొక స్టోరీ కూడా చెప్పాలి. ఆషాఢ మాసంలో ఆ జగదాంబిక తన అత్తారింటిని వదిలి పుట్టింటికి వస్తుందట. అంటే ఆ కైలాసాన్ని వదిలి మన దగ్గరికి వస్తుందంట. అండ్ ఇక్కడ ప్రజలు అంటే మనం ఏమని ఫీల్ అవుతామంటే అమ్మవారిని మన కుటుంబంలో ఒకరిగా ఫీల్ అవుతాం. సో ఊహించుకోండి, ఒక కూతురు తన అత్తారింటి నుంచి పుట్టింటికి వస్తుందంటే ఆ సందడే వేరు. మనం టైం